Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము బీరకాయ టమోటాతో కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా నేను బీరకాయ టమోటా తీసుకున్నాను. ఇలా బీరకాయ పీల్ తీసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను. ఫ్రై అయ్యింది. ఈ కూరలో ఆనియన్, వెల్లుల్లి వేయము. వితౌట్ ఆనియన్ వెల్లుల్లితో ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి కట్ చేసి పెట్టిన బీరకాయ టమోటా ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. వాటర్ మనం వేయాల్సిన అవసరం లేదు. ఆ కాయల్లో నుంచి టమోటాల నుంచి కొంచెం వస్తుంది. మనం మూత పెట్టినామనుకోండి ఆవిరికి. చూద్దాము. ఇప్పుడు ఉడికింది చూడండి, ఉడికింది. ఇంకా కొంచెం బీరకాయ ఉడకలేదు కాబట్టి మనము కొంచెం కారపొడి, ధనియాల పొడి, మనకు కావాల్సినంత కారం తగ్గట్టు కారపొడి వేసుకోవాలి. ఈ కారం ఎక్కువ కూడా నేను కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు జస్ట్ ఒక టూ మినిట్స్ మిక్స్ చేసి మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. కానీ అడుగంటుతుంది. నేను కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి మూత పెట్టి ఉడకపెట్టుకున్నాను ఇంకొక ఫైవ్ మినిట్స్. అంతే, ఇప్పుడు ఉడికిపోయింది. కొత్తిమీర గార్నిష్ వేసేసి మనం దించేసుకుందాం. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు బీరకాయ టమోటా కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support.